వడ్డే ఓబన్న విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఆవిష్కరించుకునేలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేయడం అభినందనీయమని రాష్ట్ర MBC corporation chairman Vadde Jaipal అన్నారు. వడ్డేరులకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సముచిత స్థానం దక్కుతుందని చెప్పారు. వడ్డెర సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఎంబీసీ చైర్మన్ వడ్డే జయపాల్తో కలిసి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆవిష్కరించారు. వడ్డెర కులస్తులు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణకు సీఎం రేవంత్ రెడ్డి ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. వీటితో పాటు ప్రతి గ్రామంలో చదువుకునేందుకు లైబ్రరీలను కూడా ఏర్పాటు చేసేలా చూడాలన్న ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు లింగయ్య, నరసింహులు, తాజా మాజీ చైర్మన్లు, కౌన్సిలర్లు, వడ్డెర సంఘం సభ్యులు, కులస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
స్వతంత్ర సమరయోధుడు ఓబన్నకు జై ఓబన్న,
జై జై ఓబన్న.
మంచి మంచి మల్లె లేని మల్లె పూల దండాలల్లే.
మంచి మంచి మల్లె.
మరి తెల్లాపురమే కాదు,
నెరవేరాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
సంతోషం. మరి ఇవాళ ఇక్కడ వడ్డే ఓబన్న విగ్రహ కలెక్టర్ ఆఫీస్ లో కూడా లెటర్ తీసుకొచ్చిన వ్యక్తి, ఆ లెటర్ ని మున్సిపల్ పంపించిన వ్యక్తి, మరి తెల్లాపురం కమిషనర్ కూడా ఇక్కడ సహకరించిన, మరి సహకరించడానికి
సభకు నమస్కారం. సభాధ్యక్షులు నరసింహన్న గారికి, అదేవిధంగా వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా ఎంబీసీ చైర్మన్ జైపాల్.
మిత్రులారా, మరి మనకు తెలియని మన చరిత్ర, ఒక సర్వ సైన్యాధికారి 19వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మరి తెల్లాపూర్ గాలేందో నాకు అర్థమైతలేదు, తెల్లాపూర్ నేల ఏందో అర్థమైతలేదు, తెల్లాపూర్ నీళ్ళేందో అర్థమైతలేదు. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరత్ సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టారు. అదే విధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర, మన సంస్కృతి మనకు రాబోయే భావి తరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరి కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న, సాహసానికి చిరునామైన, ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడగడలాడినరో అలాంటి వ్యక్తి, అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్ గ్రామంలో పెడుతున్నారు. చుట్టూ ఆకాశ హర్మ్యాలు, ఒకవైపు మైహోమ్ త్రిదాస, ఇంకొక వైపు రాజపుష్ప, మరోవైపు ఆకాశాన్ని అంటే మేడలు కడుతున్న ఈ పరిస్థితుల్లో ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం.
చాలా మంచి దినము. మన వడ్డే ఓబన్న గారి ఆవిష్కరణ ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ జరగడం మరి చాలా తెల్లపూర్వకే కాదు, మా కులానికే పెద్ద గౌరవకరమైనది కూడా నేను కోరుకుంటూ, మరి జ్యోతిరావు పూలే గారు, మరి సావిత్రమ్మ గారు, రాజ్యాంగ నేత మన బాబాసాహెబ్ అంబేద్కర్, వాళ్ళ సతీమణి గారు రమాబాయి గారు, మరి ఎంతో పెద్దలు. మరి ఆనాడు మరి బాబాసాహెబ్ గారు ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాసిండో ఆ రిజర్వేషన్లతో కొన్ని కులాలు ముందరకు వస్తున్న సంగతి కూడా మనం మరవలేనటువంటివి. ఆ రోజు ఆయన రాజ్యాంగం రాసి ఆ రిజర్వేషన్ చేయకపోతే మరి మా హోటళ్ళకి ఏం గతి పడుతుండేనో వాళ్ళు కూడా గతి పడుతుండే. కాబట్టి.